నగర ప్రజలందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. RMK TV for common people వారు వచ్చి మరి మచిలీపట్నం నగరపాలక సంస్థ గురించి వాయిస్ అడగడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేసేదేమనగా, ఈ రోజుని జీవో 35 ప్రకారంగా ఇంటి పన్ను వసూలు చేయడంలో భాగంగా ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో, ఇంటి పన్ను చెల్లించవలసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ ఒక మంచి అవకాశం ఇచ్చింది. వడ్డీ పూర్తిగా 100% మాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా పెనాల్టీ అనేటువంటిది మాఫీ చేయడం జరిగింది. కాబట్టి ఓన్లీ అసలు అనేటువంటిది కడితే మొత్తం మిగిలినటువంటి పెనాల్టీ ఏదైతే ఉందో వడ్డీ అది మొత్తం రద్దు అవుతుంది. ఇది ఈ నెలాఖరు వరకు, మార్చి నెలాఖరు వరకు ఉంది. ఇది గవర్నమెంట్ గౌరవ ప్రభుత్వం వారు వన్ టైం మెజర్గా, అంటే ఒకే ఒకసారి ఇచ్చే అవకాశంగా దీన్ని కల్పించడం జరిగింది. కాబట్టి ఈ నెలాఖరు దాకా ఉన్నటువంటి ఈ సదుపాయాన్ని మొత్తం మన మచిలీపట్నంలో ఉన్నటువంటి సొంత ఇంటిదారులు అందరూ కూడా, మరి ట్యాక్స్ పేయర్స్ అందరూ కూడా చెల్లించి, ఇంటి పన్ను కానీ ఖాళీ స్థలం పన్ను కానీ చెల్లించి వడ్డీ మాఫీ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా పట్టణాభివృద్ధికి కూడా సహకరించవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. పట్టణంలో కూడా ఈ మధ్యకాలంలో మచిలీపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారి సౌజన్యంతో సుమారుగా 11 కోట్ల రూపాయలు, అంటే మొత్తం గౌరవ ఎమ్మెల్యే గారు మరి 20 కోట్ల రూపాయలు నిధులు ముడా నుంచి తీసుకురావడం జరిగింది. అందులో 11 కోట్లు మనమే చేస్తున్నాము, నగరపాలక సంస్థ తరపు నుంచి చేస్తున్నాం. ఆ సివిక్ కమ్యూనిటీస్ కూడా పట్టణ ప్రజలకి అందుతున్నాయి అతి త్వరలోనే. అదేవిధంగా ప్రజల సామాజిక సమస్యలు ఏవైతే ఉన్నాయో శానిటేషన్ అన్నీ కూడా ప్రజల నుంచి వచ్చేటువంటి సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తామని చెప్పేసి మనవి చేసుకుంటున్నాను. నేను కూడా కొత్తగానే రావడంతో, మొన్ననే జాయిన్ అవడంతో కొంత అవగాహన నేను కూడా నగరం మీద తెచ్చుకోవాల్సింది ఉంది. తెచ్చుకున్న వెంటనే మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, వారి యొక్క నేతృత్వంలో, మరి అదేవిధంగా ఇతర ఉన్నతాధికారుల యొక్క సలహాలు తీసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్ అందరినీ కూడా వారి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వారిని కలిసి పరిష్కరించడానికి మ్యాక్సిమం నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పేసి మరొకసారి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. Thank you, thank you అన్న.